హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ నెల 26వ తారీఖు 2025 అనగా శనివారం. శనివారం కూడా మన మిర్చి యార్డ్లో దిగుమతులు వస్తున్నాయి కదా. ఎన్ని అనేది వాళ్ళు రాయరు, సెలవు కాబట్టి వస్తున్నాయి. దాదాపుగా 15-20 వేలు వచ్చి ఉంటాయి దిగుమతులు. నెక్స్ట్ అలాగే వ్యాపార లావాదేవీలు బేరాలు కూడా జరుగుతున్నాయి. దిగుమతులు వచ్చింది రాదు, నిన్న సాయంత్రం వీడియో పెట్టాను చూసారు కదా, వస్తున్నాయి. వ్యాపారాలు కూడా కొన్ని చోట్ల జరుగుతున్నాయండి. ఏదేమైనా కాకపోతే నిన్న అన్న ఏమన్నా మార్కెట్ స్లో అన్న, దేనికి మీడియాలకి మీడియం బెస్ట్లకి స్లో, బెస్ట్లు డీలక్స్లు బాగానే కొంటున్నారు, డీలక్స్ ఉంటే బాగానే అడుగుతున్నారు. సూపర్ ఛానల్ కోసం చూస్తున్నారు, డీలక్స్ కావాలంటున్నారు, డీలక్స్ ఉంటే ఎంతైనా పెడతామంటున్నారు. ఎంతంత ఏరియం పెట్టిరు, ఇప్పుడు 12 ఏళ్ళు పోతే మరొక 500 ఎక్స్ట్రా పెడతారు. అట్లాగా ఆ రకంగా డీలక్స్ల కోసం ఎదుగుతున్నారు. తేజ కూడా డీలక్స్లు ఉంటే నిన్న 13,200 వేశారని తెలిసింది, సాయంత్రం తెలిసింది. అన్న నీ వీడియో యాడ్లో ఆయన అన్న నీ వీడియో చూశాను అన్న, సేటు గారే టీ తాగుతుంటే నీ వీడియో చూశాను 13,000 అని చెప్పావు, 13,200 వేశారు మా పక్క కొట్లోన, అది కూడా చెప్పు రేపు చెప్పినప్పుడు కూడాను అని చెప్పాడు. బాగానే చెప్తున్నావు అబ్బాయిని కూడా అన్నారు ఒక మాటగా. ఓకే, ఏసీ తేజ గురించి చాలామంది అడుగుతున్నారు. ఏసీ తేజ డీలక్స్ అయితేనే బాగానే కొంటున్నారు అవి కూడాను. నిన్న ఖమ్మంలో 14,500 వరకు జరిగిందంట. ఖమ్మంలో 14,500, ఒక ఆయన 14,700 కూడా చెప్పాడు. ఖమ్మంలో జరుగుతుందన్న ఏసీ తేజ డీలక్స్ అయితే. మరి గుంటూరులో ఏందన్న, గుంటూరులో 14,200 జరిగింది ఈ వారంలో అయితే. అలాగే డీలక్స్లు ఉంటేనే పెరిగిద్దన్న, అది కూడాను డీలక్స్ అయితేనే పెరిగిద్దంటే పెరగదన్న, మంచిగా కొంటున్నారు. ఓకే, వీడియో లాస్ట్ దా చూడండి. సెలవులు ప్రకటించారు, నిన్న పెట్టా మీకు ఆల్రెడీగా. సెలవులు ఎప్పటి నుండి? మే నెల 12వ తారీఖు 9 నుండి దిగుమతులు ఆపేస్తారు. మే నెల 9 నుంచి దిగుమతులు యార్డుకి ఆపేస్తారు. 12వ తారీఖు నాడు యార్డుకు 3 రోజులు ఖాళీ చేస్తే తాళం వేస్తారు, ఇంకా ఓపెన్ చేయరు, తాళాలు ఓపెన్ చేయరు. నెక్స్ట్ అలాగే జూన్ నెల 8వ తారీఖు సోమవారం అప్పుడు మళ్ళీ రీఓపెనింగ్ చేస్తారనమాట. ఇలాగా ఈ లోపు యార్డు అసలు ఓపెన్ చేయరు. ఏసీలు ఏమైనా ఏసీలు కాడ జరగవచ్చేమో తర్వాత కానీ యార్డులో బేరాలు జరగవు రోజు. ఎందుకంటే ఎండలకి చాలామంది అంటున్నారు రైతులు మోసపోతారు, దెబ్బతింటారు అన్న. ఇక్కడ ఎండలన్నా ఎండలకి ఎవరు చేయలేరు ఎవరు కూడాను. అంతెందుకు ఈ గాలి చిన్న గాలి వచ్చింది అనుకో కళ్ళల్లో దూపడుతుంది, లేదంటే గాలి లేక చేస్తున్నారు, అట్లా ఉంది. అందుకని సెలవులు కోరారు, అందుకోసమనే రైతుల కోసమనే 25 రోజులే సెలవులు అది కూడాను. నెక్స్ట్ అలాగే అన్న ఏ క్వాలిటీ కానీ బెస్ట్లు డీలక్స్ అయితేనే ఇప్పుడు కాక రేపైనా మంచిగా కొంటారు. మీడియాలు మీడియం బెస్ట్లు పెరిగిద్దా? కొంతమంది అన్న సిఎప్లు బిఎప్లు పెరుగుతాయా, అవి అమ్ముకోవాలా వద్దా అని అంటున్నారు. సిఎప్లైనా బిఎప్లైనా క్వాలిటీ ఉంటే కథ ఏసీ వాళ్ళతో మాట్లాడి బాండ్ డేట్ మార్చి ఈ సంవత్సరమే పెట్టామని మీరు చెప్పి అమ్మొచ్చు. బెస్ట్లు డీలక్స్లు అయితేనే, మీడియాలు మీడియం బెస్ట్లకి అయితే అంతగా ఏమీ ఉండదన్న అది కూడా చెప్తున్నాను. నేను ఏ ఒక్క విషయం కూడా రైతులు తక్కువ చేసి మాట్లాడేది లేదు, రైతుల కోసమే నేను చెప్తాను. ఇంకా యార్డ్లో కొంతమంది అయితే ఏందిరా రైతులు సపోర్ట్ చేస్తున్నావు, వ్యాపారస్తులు చేయమని కూడా కొందరు అడిగే వాళ్ళు ఉన్నారు. ఎంత వేరేలాగా ఎవరిని తప్పుగా వాళ్ళు కూడా తప్పుగా అనలేదు, సపోర్టింగ్ ఏందో రైతులకి వెళ్ళి ఎక్కువ సపోర్టింగ్ ఏదైనా కానీ. అందుకే యార్డ్లో జరిగింది ఉన్నది ఉన్నట్లే నేను డైలీ చెప్తున్నాను, లేనిపోని మాటలు చెప్పేది అయితే కాదు. ఇక్కడ జరుగుతున్నది ఏ రోజు ఎంత జరిగింది, ఏ క్వాలిటీ ఏ రేట్ వేసారో అదే చెప్తున్నాను నేను కేవలంగా. ఈరోజు స్లోగా ఉందంటే స్లోగా ఉందని చెప్తున్నాను, స్పీడ్గా ఉందంటే స్పీడ్గా ఉందని చెప్తున్నాను, అది కూడా తెలుసుకోండి వీళ్ళ. దీనికి అయితే డీడీలు నేను నిన్న పెట్టాను కదా, వీడియో కూడా పెట్టాను. డీడీలు అయితే మాత్రం బాగుంటే కర్నూలు డీడీ 11, 11.5 వేస్తున్నారన్న. అవి కూడా డీలక్స్ అయితే కాదంట. అడిగాను వాళ్ళు, ఇవి డీలక్స్ కాదమ్మా, డీలక్స్ ఉంటే 13,000 జరిగిద్ది, ఏసీల్లో ఉన్నాయి, వాళ్ళు రేటు పెరిగితే తీస్తారు అన్నారు. ఓకే, నేను కూడా ఏంటంటే నేను అనుకుంటున్నాను నా మనసులోన, రైతులు అందరు కలిపి సరుకు ఒక నెల రోజులు అమ్మడం మానేయాలి. ఇప్పుడు సరుకు కావాలి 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 అప్పుడు ఎంత అడుగుతారో చూడొచ్చు. కాకపోతే అలాగా ఎవరు యూనియన్టీ ఉండరు, నాకు అవసరం నేను అమ్మేస్తున్నా అన్నట్టుగా కొందరు అమ్మేస్తుంటారు అనమాట. అంతే, అది వేరేలా కనలేదు, రైతుల కోసం చెప్తున్నాను కదా. ఆ యూనిటీ లేదు అందరిలో. ఎందుకంటే నాదొక ఏరియా, నీదొక ఏరియా, నీదొక ఏరియా, మన అందరికన్నా వాట్సాప్ గ్రూప్ లాంటిది ఒకటి ఉంటే బాగుండేది. కానీ అలాంటిది ఏమి ఉండదు కాబట్టి తెలుసుకోలేరు. అది తెలుసుకుంటూ వాళ్ళైనా ఆపగలరు. అలాగా అన్న ఏదైనా కానీ ఇప్పుడు మార్కెట్ జరుగుతుంది ఈ 101 సువర్ణ బ్యాడిగా, 273 కుబేరా, ఈ రకాలల్లా 7-8 వేలు నుంచి 10,000 లోపే జరుగుతున్నాయి అన్న. ఒక ఆరుమూరు మాత్రం 10,000, 10,200, 10,300 డీలక్స్ ఉంటే వేస్తున్నారు. మరి ఏసీకి ఎట్టుంది ఎట్టపోయిద్దని అని అంటున్నారు. ఏసీ అనుకో మరొక 500 పెచ్చిలో పోయిద్ది. దానికి కూడా మరి 6 నెలల్లోనే యాడ్ ఓపెన్ చేసినాక ఏ రేటు పోయిద్దో చెప్పలేం. కానీ ఇప్పుడైతే మాత్రం ఒక 500లో ఎక్స్ట్రాగా అమ్మొచ్చు. 500 1000 రూపాయలు కూడా ఉండదు. 500 11,000 దాకా బావచ్చు ఆరుమూరు అయితే. ఇప్పుడు జరుగుతుంది మీడియాలు 7,000 వేస్తున్నారు. బెస్ట్లు అయితే 9,000, 9,500, డీలక్స్ ఉంటే 10, 10,200, 10,300 కూడా జరుగుతుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే చాలామంది 3 డాలర్ బ్యాడ్గా డీలక్స్ ఏసీలు పెట్టున్నారు, 13,000 రేట్, 14,000 రేట్ అటు పెట్టున్నారు. అవి కూడా ఇప్పుడైతే 13, 13.5, 14 అడుగుతారు ఏసీ కాయ అని చెప్తే. అది ఈ నెలలో పెట్టామన్నారు, పోయిన నెల పెట్టామని చెప్తే అడుగుతారు అంతే. నాన్ ఏసీ అయితే మాత్రం టాప్ 13, 12,800, 12,700 వరకు జరుగుతుంది. లేదంటే డీలక్స్ అయితే, లేదంటే మాత్రం 10 నుంచి 12,000 ఎక్కువ జరుగుతుంది బెస్ట్ రకాలు ఏవైనా కానీ. మీడియం బెస్ట్లు 10,000 లోపే వేస్తున్నారు ఏదైనా. 355 5531 సింజాని బ్యాడ్గా మాత్రం క్వాలిటీ ఉన్నా లేకపోయినా 90, 95 రూపాయలు వేస్తున్నారు. బాగుంటే ఇంకా బాగుంటే 100 రూపాయలు బొమ్మలాగా ఉంటే. లేదంటే 7-8 వేలు నుంచి 8,000 లోపే వేస్తున్నారు 6,000 నుంచి. మరి ఆ ఏసీకి ఎట్ట పోయిద్దని అడగొచ్చు మీరు, కానీ దాని గురించి చెప్పలేము. అదైనా ఒక 500 అవి పెరిగిద్ది ఇప్పుడైతే, అంతేగాని తర్వాత ఇంకెట్లా ఉంటుందో చెప్పలేము. రేపు పొద్దున్న పెరిగిద్దో పెరగదో నేను గ్యారంటీ చెప్పలేను. పెరిగిద్దని అనుకో, రేపు పొద్దున్న పెరగబోద్దు నువ్వు పెరగద్దన్నావు కదరా అని కొందరు అంటారు, చెప్పలేమని. ఏసీలు అయితే మనకి ఈ ఏసీలు పెడదాము, ఈ ఏసీ నాకు కావాలి అన్ని ఏసీ అయితే లేదు. ఏదో ఒక ఏసీలు అయినప్పుడు అయితే మాత్రం అట్లాంటి ఏసీలు అయితే ఉన్నాయి, ఇంకా రన్నింగ్లో ఉన్నాయి. దాదాపుగా 20-30 ఏసీలు రన్నింగ్లో ఉన్నాయి, పెడుతున్నారు. మే నెల వరకు, మే నెల ఆఖరి దాకా అవి రన్నింగ్లో జరుగుతూ ఉంటాయి, పెట్టుకోవచ్చు సరుకు అయితే. కాదు ఇది మనకి ఏసీ అయితే బాగుండు అంటామే, అట్లాంటి ఏసీ అయితే లేవు, ఫుల్ అయిపోయినాయి అవి. మెయిన్ ఏసీలల్లా చాలా వరకు అయిపోయిన క్లోజ్ చేస్తారనమాట. ఏసీ అద్దె అంటే మరి అద్దె అంతా మీకు తెలిసిందే, ఏదైనా 200 నుంచి 220 దాకా మార్కెట్లో అద్దెలు జరుగుతున్నాయి గుంటూరు వరకు అయితే మాత్రం. నెక్స్ట్ అలా పల్లెటూరులో అయితే మరి మీకు తెలిసిందే. 341 డీలక్స్ ఉంటే, నెంబర్ 5 డీలక్స్ ఉంటే 14-15 వేలు ఏసీ అయితే అడుగుతారని అనుకుంటున్నారు, మార్కెట్లో అనుకుంటున్నారు.
ఇక్కడ జరుగుతుంది అయితే 12, 12.5, 13 వరకు. అది కూడా డీలక్స్ రకాలు రావట్లేదు, బెస్ట్లే వస్తున్నాయి. 12, 11,500, 12,000 ఎక్కువ జరుగుతుంది అనమాట. ఆ రెండు రకాలు కూడాను. భద్రాచలం 341 సైజు ఉంటాయి కాబట్టి దానికి కూడా 11, 11.5 దాకా 12,000 దాకా మార్కెట్లో జరుగుతుంది. ఏసీ అయితే ఒక 1000 రూపాయలు పెంచి జరిగింది ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి అయితే. తర్వాత ఇంకేమైనా డిమాండ్ వస్తే పెరిగితే పెరగచ్చు, అది చెప్పలేనిది అన్నమాట. ఏదైనా కానీ చాలామంది అన్న ఇంకా ఆర్డర్ రావట్లేదా, ఎక్స్పోర్ట్లు వదలలేదా అని అంటున్నారు. ఈ సరుకు అంతా ఏమవుతుందని ఎక్స్పోర్ట్లు వదలకానే ఈ లోకల్లో ఉండిపోతుందా? ఈ టన్ను టన్నులు కంటైనర్ లారీలు మొత్తం మరి పైకే పోతుంది, ఎక్స్పోర్ట్లు జరగకానే ఏం లేదు, జరుగుతుంది బాగానే, అన్ని విధాలు బాగానే జరుగుతుంది. కాకపోతే సరుకు మరి రేట్లు క్వాలిటీ లేదని అదని ఇదని చెప్పి ఇదే ధరల్లో జరుగుతుంది మార్కెట్. మరి మీరు అదంతా మీరు చూస్తున్నారు రోజును. శనివారం ఆదివారం ఆదివారం వీడియోలు కూడా పెడుతున్నాను, కొన్ని రీల్స్ కూడా పెడతాను. ఇక్కడ జరుగుతుంది అంతా మీరు తెలుసుకుంటారని ప్రతి ఒక్కటి కూడాను. ఎవరు ఏమి తక్కువ చేసి మాట్లాడేది అయితే కాదనమాట. ఈ 26 సార్క్ 1 జీనీ 26 ఈ రకాలు కూడా క్వాలిటీ బాగుంటే 10.5, 11, 11.5 వేస్తున్నారు. లేదంటే అవి కూడా 10,000 లోపే జరుగుతున్నాయి. టమోటా అంటే సపోటా మిర్చి ఇప్పుడు నిన్నైతే 13, 14 వేలు వేసారు. అది వీడియో ఉంది, ఇవాళ పెడతాను. 13, 14 తర్వాత మర్చికెళ్ళాడు 15,000 అయిందంట, 15,000 అయిందన్నారు. అది కూడా వీడియో ఉంది, పెడతాను. ఆ క్వాలిటీ బాగుంటే అదైతే 20,000 దాకా జరగవచ్చు, కానీ ప్రస్తుతానికి జరగట్లా. నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు బాగుంటే 11, 11.5, 12 వేస్తున్నారు ఉన్న పరిస్థితిలో. సైజులు ఉంటే ఇంకా 13, 13.5 జరగవచ్చు క్వాలిటీ. సూపర్ 10, 34 రకాలు, ఈ రకాలైతే డీలక్స్లు అయితే 12, 12.5, 13 వేస్తారన్న సూపర్ 10 కానీ 34 కానీ. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో 11,000 అంటే టాప్గా 11, 11,500 టాప్ జరుగుతుంది అనమాట. 12,000 వేసిన క్వాలిటీలు అయితే కనబడలేదు మార్కెట్లో అయితే, అంత క్వాలిటీ లేదు, అది వేరేలాగా అనలేదు. నేననేది కాదు, నన్ను అనబాకండి, క్వాలిటీ లేదంటే మళ్ళీ నన్ను అనబాకండి, జనాలు వ్యాపారస్తులు అనేది మీకు చెప్తాను అన్నమాట. ఇది క్వాలిటీ లేదు, ఈ క్వాలిటీ మాకు ఆర్డర్ లేదు, మాకు ఇంకా క్వాలిటీ కావాలంటారు. ఉంటే అంత మహా 500 పెంచి ఇంక ఎక్కువే వేసుకోరు. చెప్తున్నా అట్లా జరుగుతుంది మార్కెట్లో ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే అన్న ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్కి అయితే మాత్రం 20, 22,000 ఒక్కొక్క చోట జరుగుతుందంట బయట, యార్డ్లో కాకుండా బయట బయటే కొంటున్నారంట. మార్కెట్లోకి అంతగా రావట్లేదు. పెద్ద లాట్లు అయితే 1, 2, 3 వస్తున్నాయి. 16 నుంచి 18,000 దాకా మార్కెట్లో జరుగుతుంది ఎల్లో గోల్డ్. బయట అయితే మాత్రం 20, 22,000 కొంటున్నారని యాడ్లో మాట్లాడుకుంటూ నేను విన్నాను, అది కూడాను జరుగుతుంది. ఏసీకాయ కాదు, నాన్ ఏసీ. ఏసీ అయితే ఇంకో రేంజ్లో ఉండిద్ది, టైం పడుతుందన్న. ఏసీ వాళ్ళు కూడా చాలామంది నాకు ఫోన్ చేస్తాను, మా ఎల్లోలు ఉన్నాయన్న ఎట్టబోతాయని అడుగుతున్నారు. కొద్ది టైం పడుతుంది తెలుసుకోవడానికి. వీలైతే మీకు తెలిసిన యాప్, నేను ఒక ఆయన నెంబర్ ఉంది నా దగ్గర, ఆయన నెంబర్ సేవ్ చేశాను. అడిగితే వాళ్ళు ఆయన నెంబర్ ఇస్తాను, ఇద్దరికి ఇచ్చాను ఆల్రెడీ. ఆయన ఇక్కడ ఉన్న ఏసీలో కొనుక్కోండి అని చెప్పాను కూడా ఎల్లో గోల్డ్ గురించి. తేజాలు మాత్రం ఏసీ అయితే 14, 14 2 ఇక్కడ జరుగుతుంది. ఖమ్మంలో 14,500, 14,700 వరకు జరిగిందని చెప్పారు నిన్నైతే మాత్రం. అది క్వాలిటీ ఉంటే నా డీలక్స్ బొమ్మ అయితే వేస్తున్నారు, 15 వరకు వేయచ్చు. ఇంకా ఏసీ ఓపెన్ చేసినాక 6 నెలలు ఎట్ట జరిగిందని చెప్పలేము. ఇదే 15 అవ్వచ్చు, ఇంకొక 1000 పెరిగి 16 అవ్వచ్చు, మళ్ళీ 14 ఏళ్ళే జరగవచ్చు. ఏమో వాళ్ళు వ్యాపారస్తులు బట్టి డిసైడ్ చేస్తారు. మనం ఏం దాన్ని బట్టి మనం ముందే డిసైడ్ చేయలేము, మనం ముందు ఊహించలేము. కాకపోతే ఒక ఎగ్జాంపుల్గా ప్రస్తుతానికి 15 వరకు వేస్తున్నట్టే.
15, 16 జరగవచ్చు. ఏసీ నాన్ ఏసీ కూడా ప్రస్తుతానికి 13, 13,200 వేసారంట. క్వాలిటీ ఉందని, క్వాలిటీ లేక రేట్ లేదన్న, క్వాలిటీ ఉంటే బాగానే కొంటారని చాలామంది చెప్తున్నారు. ఏ రకమైన కానీ ఏ క్వాలిటీ అయినా కానీ తాళ్ళు బాగా కొంటున్నారు. తాళ్ళు 2,500 నుంచి 3,000 ఎక్కువ దొరుకుతున్నాయి కాయలు వచ్చేసరికి అయితే. ఇంకా బాగుంటే 35, 40 రూపాయలు, రంగులు ఉంటే 45, 50 రూపాయల దాకా ప్రతి ఒక్క క్వాలిటీ కూడా జరుగుతుంది. తేజ తాళ్ళు అయితే మాత్రం నెమ్ములు ఉంటే 4,500, 5,000 వేస్తున్నారు. బాగుంటే 5,000 నుంచి 6,100 దాకా మార్కెట్ జరుగుతుంది. ఏవైనా కానీ మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి అన్న. ఇంకా కొన్ని రకాలు మిమ్మల్ని వదిలేశాను. బంగారం క్వాలిటీ వచ్చి సైజులు ఉంటే 12,000 వేస్తున్నారు మార్కెట్లో. కాకపోతే అంత క్వాలిటీ రాలేదు. ఏసీ రకాలు కానీ ఉంటే 13 వరకు జరగవచ్చు. ఏసీలో కానీ మంచి డీలక్స్లు ఉంటే 13,000 వరకు వేయొచ్చు అవి అయితే మాత్రం. ఎందుకంటే ప్రతి వాళ్ళు క్వాలిటీ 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 అంటున్నారు అనమాట. ఈ మీడియాలు మీడియం బెస్ట్లకి అయితే వచ్చిద్దా రాదనేది చెప్పలేము. సిఎఫ్లు బిఎఫ్లు అంటే మాత్రం కొద్ది కష్టమే అమ్మాలంటే, ఏసీలో ఉన్నవి కొద్ది కష్టంగా ఉండిద్ది. కాకపోతే చూసి తెలుసుకొని మీరు కూడా ఆలోచించండి. ఈ మార్కెట్ పరిస్థితి బట్టి మీకే అర్థమవుతుంది. ఏ డౌట్స్ ఉన్న కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.